జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, పెళ్లిలో వచ్చిన చుట్టాలందరికీ బట్టలు పెట్టాలా? ఇది ఒక సాంప్రదాయం అయిపోయిందండి. ఈ సాంప్రదాయం ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది కూడా అర్థం కాని విషయమే. సో దీని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నా అనుభవంతో పాటు బయట ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో స్పష్టంగా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. మీ తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను, అలాగే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ విషయానికి వచ్చేసరికి ముందు నా యొక్క అనుభవాన్ని చెప్తానండి. అంటే నాకు పెళ్ళి 1.5 ఇయర్ అవుతుంది. మా సైడ్ ఏంటంటే ఆడపిల్ల పెళ్ళికైనా మగపిల్లవాడి పెళ్ళికైనా సరే బట్టలు పెట్టే సాంప్రదాయం ఉందన్నమాట. ఇది ఎవరికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉందో లేదో నాకు తెలియదు. అదే మీకు మీ ఊర్లో ఉందా లేదా అనేది నా కామెంట్స్లో తెలియచేయండి. అయితే దీని వెనకాల అంటే వచ్చిన పెళ్ళికి ఒక 150 మందో 200 మందో లేడీస్ వచ్చిన ఆడవాళ్ళు వచ్చిన వాళ్ళందరికంటే వాళ్ళ పెళ్ళికి వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా చీరలు పెట్టాలి అనే సాంప్రదాయం తీసుకొచ్చి పెట్టారు. అందరికీ 500 600 పెట్టి చీరలు కొంటున్నారా అంటే లేరు. మా ఏరియాలో ఎలా ఉంటుందంటే 150 చీరలు పెట్టుబడి చీరలు అంటారు. మీలో దీనికి రిలేటెడ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అని పెట్టుబడి చీరలు అంటారు. అది ఎంత 150 200 లోపు చీరలు ఉంటాయి, 300 లోపు ఉంటాయి, అంతకుమించి ఎక్కువ అయితే కొనరు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే శారీస్ తీసుకున్న తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళినది ఎలా మాట్లాడుకుంటున్నారంటే, నాకు ఇలాంటి చీర పెట్టారు, ఇది బాగాలేదు, ఇది మసిగుడ్డతో సమానం, ఇది మసిగుడ్డ కన్నా హీనం, ఇలాంటి చీరలు పెట్టారు చూడు. ఇది తీసుకున్న తర్వాత ఇది పరిస్థితి అనమాట. తీసుకున్న తర్వాత అంటే ఎంత అవుతుంది, మహా అయితే 25,000 కన్నా ఎక్కువ అవ్వదు. అంటే లక్షలు పెట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళకి 25,000 పెట్టి శారీస్ కొనడం అనేది, ఈ చీరలు కొనడం అనేది పెద్ద పెద్ద కష్టం పని అయితే కాదు. కానీ తీసుకున్న వాళ్ళు ఎలా కుదిరిగా ఉంటున్నారా, ఉండట్లేదు. ఎలా అంటే ఇది మసిగుడ్డతో సమానం, నాకు ఎలాంటి చీర పెట్టిందో చూడు, మా పెళ్ళికి మేము మంచి శారీస్ పెట్టాము, ఆవిడకి మంచి చీర ఇచ్చింది, నాకు మంచిది ఇవ్వలేదు, నీకు మంచిది ఇచ్చింది, నాకు మంచిది ఇవ్వలేదు, నాది బాగాలేదు, నా రంగు నాకు నచ్చలేదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒకరు పెట్టిన బట్టలు వాళ్ళకి నచ్చినవి మనకి ఇస్తారు, నచ్చితే తీసుకోవాలి, లేకపోతే వద్దని అక్కడ వదిలేదు తప్ప తెచ్చుకున్న తర్వాత వాళ్ళు దానం చేశారు, దానం చేసిన తర్వాత తీసుకున్న దాన్ని మన రంగులు ఎంచడం కానీ దాని క్లాత్ డిజైన్ ఎంచడం కానీ అనేది అది సరైన పద్ధతి కాదు. అసలు ఇది తీసుకోవడమే తప్పు. అసలు వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు అంటే లేని వాళ్ళకి ఇస్తున్నారు అనుకోండి, ఏదో చల్లదనం కోసం, ఏదో వాళ్ళ చల్లదనం కోసం వాళ్ళు వాళ్ళ పెళ్లి చేసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషంగా ఉండాలనో లేకపోతే వాళ్ళ ఇంట్లోంచి ఒక బహుమతికి ఇవ్వాలనో ఇచ్చుకున్నారు. అసలు నన్ను అడిగితే ఈ శారీస్ ఇచ్చే ఈ చీరల కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తి విరుద్ధం అండి. ఇది నా పెళ్ళిలో అయితే పూర్తిగా ఖండించాను. మీరు కూడా ఇలాంటి వాళ్ళు ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా అయితే ఆడపిల్లల పెళ్ళి ఒకసారి ఆలోచించండి. సామాన్య ఆడపిల్లకి కట్నాలు పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది, దాంట్లో 20,000 మిగిలిన కొన్ని భోజనాలు కానీ ఫస్ట్ నైట్ భోజనాలకో లేకపోతే ఒక వ్యాన్ ఛార్జెస్ లేకపోతే వేరే లైటింగ్కో లేకపోతే పెళ్లి మండపానికో ఎంతో కొంత హెల్ప్ అవుతాయి కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పెట్టాలి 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 ఇనే ఒక ఈ మూఢనమ్మకాన్నో లేకపోతే ఇది పెట్టాలంటే ఎవరికి పెట్టాలి, ఇంట్లో అల్లుడికి కూతురికి లేకపోతే వాళ్ళ దగ్గర బంధువులకి ఇంట్లో వాళ్ళకి ఇంటి మొత్తం పెళ్లి బట్టలు కొనుక్కుంటే సరిపోతుంది. వచ్చిన చుట్టాలందరికీ పెళ్లి బట్టలు కొనాలి అంటే ఇది ఎక్కడ ఆచారం అండి? ఒకసారి ఆలోచించండి, ఇది ఎక్కడ ఆచారం? పెళ్ళిలో అందరికీ బట్టలు కొనాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఎవరైతే మాత్రం అందరికీ పెట్టలేరు కదా. సరే పెట్టిన వాళ్ళు పెడుతున్నారు, సరే తీసుకున్న వాళ్ళు కుదిరిగా ఉంటున్నారా లేదే, అలాంటి వాడు పెట్టిన వేస్ట్ కదా. మీ ఏరియాలో ఏం జరుగుతుందో ఒక్కసారి దయచేసి ఆలోచించండి అమ్మా. పేద మహిళలు ఉన్నవాళ్ళు, పేదోళ్ళు నలుగురు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ అందరి పెళ్లి ఈ చీరల కాన్సెప్ట్ తెచ్చి పెడితే ఫంక్షన్లకి గిఫ్ట్లని, పేర్లు పెట్టినప్పుడు గిఫ్ట్లని, లేకపోతే ఈ పెళ్లి రోజులు కానీ, పెళ్ళి అదేంటంటారు, పెళ్లి పీటల మీద బట్టలని ఇలా ఎందాక కొంటారు. ఒకసారి ఆలోచించి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటివన్నీ పెట్టుకుంటే మీరే నష్టపోతారు. మీరు అన్నీ చేసుకోవాలంటే ఇంక అన్నీ పెట్టాలంటే తడిసి మోపుడైపోద్ది. దయచేసి ఇలాంటి pettubadi chiralu, పెట్టుబడి గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏ ఒకసారి అనుకుంటే అనుకోనియండి, వదిలేయండి, వదిలేయండి, పెట్టడం మానేసేయండి. మీరు తీసుకోవడం మానేయండి. మీరు వన్స్ మీరు తీసుకొని మీరు పెట్టలేకపోతే అది తప్పు మీద అవుతుంది. కాబట్టి 4-3 పెళ్ళిళ్ళు అవ్వాలనుకున్నప్పుడు ఒక పెళ్లిలో మొత్తం పెట్టేసేయండి. నా తర్వాత పెళ్లి కానీ పెట్టడం మానేయండి. వేరే పెళ్ళికి వెళ్ళినప్పుడు తీసుకోవడం కూడా మానేయండి. మీరు పెట్టలేదు అంటే తీసుకోకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టలేదంటే తీసుకోకూడదు, అంతే తప్ప మేము తీసుకుంటాము కానీ మేము పెట్టమనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి మీరు తీసుకోవడం మానేయండి, అలాగే మీరు పెట్టడం కూడా మానేయండి. వచ్చిన వాళ్ళ కడుపు నిండా తృప్తిగా మంచి భోజనాన్ని పెట్టండి వాళ్ళకి. వాళ్ళకి సౌకర్యంగా ఉండడానికి ఒక రూము, పడుకోవడానికి ప్లేసు, ఆ పెళ్ళికి లేకపోతే ఫంక్షన్కి ఏదైతే వచ్చారో దానికి ఉండడానికి వాళ్ళ సరైన సౌకర్యం కల్పించి 3 పూట్ల మీరు మీ పెళ్లి పని మీద వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆ 3 పూట్ల మీ దగ్గర ఉన్న రోజులు సరైన భోజనాన్ని పెట్టండి. ఇదే మీరు గుర్తుపెట్టుకుంటారు తప్ప ఈ pettubadi chiralu ఇవన్నీ పెట్టి డబ్బులు వృధా చేసుకునే దానికన్నా ఇంతకుమించి వేరే ఏం లేదు. దయచేసి ఇలాంటి కాన్సెప్ట్ నుంచి బయటికి రండి. పేదవాళ్ళకి సహాయం చేసినట్టు అవుతుంది. ఇలాంటి మనలాంటి వాళ్ళు మిగతా వాళ్ళు పెట్టగలిగిన వాళ్ళు పెట్టడం మానేస్తే ఏమో దాని ఆ డబ్బులు వేరే దగ్గర పెట్టండి, ఉపయోగపడుతుంది తప్ప. కానీ ఇలాంటి pettubadi chiralu అందరు పంచుకుంటూ పోయే ఒక కాన్సెప్ట్ని తగ్గిస్తే మీ వీళ్ళని చూసి లేని వాళ్ళు కూడా పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా లేని వాళ్ళు కూడా వాతలు పెట్టుకుని అవన్నీ అప్పుల పాలు అయిపోయి అప్పుల్లో బాధపడుతున్నారు. దయచేసి పెట్టగలిగే వాళ్ళు కొంచెం తగ్గించి ఆలోచించండి, ఆలోచించి ప్లాన్ చేయండి. వేస్ట్ ఖర్చులు పెట్టద్దు, అనవసరం ఖర్చులు పెట్టి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఇదండి నా యొక్క అభిప్రాయం. మీకు ఈ అభిప్రాయాన్ని మీరు ఏకీభవిస్తే మీరు మీ అభిప్రాయాన్ని నా కామెంట్లో తెలియజేయండి. అసలు మీరు ఏమనుకుంటున్నారు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఆలోచించేది రాంగా లేకపోతే మీరే ఏ విధంగా సజెషన్ ఇస్తారని చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కామెంట్ చదివే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియోతో ఇంతే, మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.